హాయ్ అండి. మ్యాంగోస్ నిన్న గాలి దుమ్ము వర్షం వచ్చింది కదా, దానికి మా హస్బెండ్ తీసుకొచ్చారన్నమాట మ్యాంగోస్. చెట్టు కింద పడినవి కాయలు మ్యాంగోస్ అన్నమాట, చెట్టుని తీసుకొచ్చారనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క రకం అనమాట. ఇవి తోతాకాయలు, ఇవేం బంగినపల్లి, ఇవేమో రసాలు అంటారు కదా, రసాలు పచ్చికాయలు అనమాట, రాలిపోయినవి. ఇవన్నీ తీసుకుని వచ్చారనమాట. ఒక్కొక్కటి ఒక రకం అనమాట. ఇవేమో ముంత మామిడికాయలు, పెద్దగా ఉన్నాయి కదా ముంత మామిడికాయలు. ఒక్కొక్కటి ఒక మామిడికాయలు. ఇవైతే బంగినపల్లి. ఇప్పుడు తిని చూద్దాము. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. చాలా రాలిపోయినాయి కదండి పాపం, రైతులకి అంటే ఎంతో నష్టం అనమాట. కానీ ఎవరో రైతులు ఇచ్చారంట మా హస్బెండ్కి, తీసుకొని వచ్చారు కాయలు. చాలా అంటే చాలా బాధ వేస్తుంది పాపం. ఏమీ తయారవ్వలేదు, తయారవ్వకుండా పడిపోయినాయి. ఏమైనా పచ్చడికి పనికి వస్తాయని చెప్పేసి తీసుకెళ్ళమని చెప్పారంట, మా హస్బెండ్కి ఇచ్చారంట. సో పచ్చడికి పనికి వస్తాయని పగిలిపోయినాయి అన్ని కాయలు తీసుకొచ్చారంట. ఇవన్నీ పచ్చివే, ఇందులో 3-4 మాత్రం బాగున్నాయి బంగినపల్లి. ఇవి తిని చూద్దామని తీసుకొచ్చారనమాట మా కోసం అని చెప్పేసి. పాపం వర్షాలకు రైతులకు చాలా అంటే చాలా నష్టం. ఇవి మా హస్బెండ్కి ఎవరో తీసుకెళ్ళమని ఒక రైతు ఇచ్చారనమాట. పాపం చాలా అంటే చాలా రాలిపోయినాయి కాయలన్నీ, రాలిపోయినాయి. అసలు ఏమీ తయారవ్వలేదు కాయలు, చిన్న చిన్న కాయలు అనమాట, తయారవ్వలేదు. కొన్ని తీసుకెళ్ళమని ఇచ్చారనమాట. సమ్మర్ కదా, మీరేం తిన్నారు? మీకు దొరికినాయా మామిడికాయలు? ఇవైతే మాకు తెలిసిన రైతులు ఇచ్చారనమాట మా హస్బెండ్కి తీసుకెళ్ళమని చెప్పి. వాళ్ళ పాపం అంటే చాలా అంటే చాలా నష్టం రైతులకి. గిట్టుబాటు ధర రాకోకుండానే రాలిపోయినాయి కదా, అమ్ముకుంటే మాత్రం మంచిగా వస్తాయి పాపము. ఎటు కాకుండా అయిపోయింది కదా, అందుకని చెప్పేసి నష్టం. చూసారా చెట్టు మీద మగ్గిన కాయలు ఎంత బాగున్నాయో, మంచిగా ఉన్నాయి చెట్టు మీద మగ్గిన కాయలు అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగుందో, మంచిగా తయారైంది. కోసి పిల్లలకు పెడతాను అనమాట వీటిని. పిల్లలకు పెడుతున్నాను అనమాట కోసి. చింతల్లి ఇదిగో పెత్తల్లి ఇదిగో నాన్న. సమ్మర్లో భలే దొరుకుతాయి కదా మ్యాంగోస్. మాజా మాజా చూసారా, న్యాచురల్గా పండి కదా చెట్టు మీద, అంత బాగున్నాయో చూసారా? చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా తినండి, తీసుకొచ్చుకొని దొరికితే. చాలా అంటే చాలా టేస్టీ.
ఈ సండే అనమాట. చడి చప్పుడు లేకుండా ఆకాశం అంతా నల్లగా మేఘాలు కనిపేసేసి అరౌండ్ పగలు 9:30 అనమాట, 10 ఆ టైంలో అనమాట. ఆదివారం నాడు నల్లగా మేఘాలు కప్పేసేసి ఉరుములు మెరుపులతో కూడిన వర్షం అనమాట. పెద్ద గాలి దుమ్ము అనమాట. బాగా అంటే బాగా నల్లగా చీకట్లు కమ్మేసింది అనమాట వాతావరణం. ఒక్కసారిగా గాలి దుమ్ము, అసలు సడి చప్పుడు లేదండి. సడన్గా అంటే సడన్గా వచ్చేసింది వర్షం. వర్షం ఒకసారి ఎలా వచ్చిందో చూడండి.